కొత్త చెప్పులు ఎన్ని ఉన్నాయి చూపెట్టు. ఏది దీంతో పెట్రోల్ వస్తుంది మనకు? యో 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 పోతుర్రు మ్యాచింగ్లు అంతా.
హండ్రెడ్ కావచ్చు.
హాయ్ గాయ్స్, హలో. ఎలా ఆదివారం స్పెషల్ యోయో అని సింగు కమియో అని సింగ్ ఎట్లా తయారైండో. ఎలా సండే స్పెషల్ బొమ్మ, టెడ్డి బేరు, టెడ్డి బేరు, షూ షూ అని వేరే షూ ఉన్నాయి కానీ లగ్గం తెస్తాం ఇప్పుడు.
యా.
ఇగో మేడం, ఇగో మామూలు షూలు చూడరు. ఇగో కొత్త ఇగో కొత్త చెప్పులు, ఇగో కొత్త చెప్పులు అట, ఇగో కొత్త డ్రెస్, ఇగో ఫ్లవరు. ముద్దు గుమ్మ లెక్క తయారైంది మా బిడ్డ. ముద్దు గుమ్మ పదవే నిన్నొట్టుండి నన్ను నన్ను నేటుండి. ఏమంటారు అందరినీ? సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి మస్తున్నాయి సబ్స్క్రైబర్స్, కానీ వీడియో పూర్తిగా చూసి మమ్మల్ని ఆశీర్వదించండి. మిమ్మల్ని కూడా మేము ఆశీర్వదిస్తాం. మా మేడం అయితే పెద్ద ఎత్తున ఆశీర్వదిస్తుంది. ఏమంటారు? ఇవాళ ఇవాళ మళ్ళా తయారైంది. ఎటు పోతున్నావు ఇలా?
ఆధార్ కార్డు.
ఆధార్ కార్డా? మరిది పెళ్లి పత్రిక ఏమవుతున్నావా? ఆధార్ కార్డు పట్టుకుపోతున్నావా లేదా మరి? కొత్త చెప్పులు కొనుక్కున్నదా? ఎంత చెప్పులు ఎంత పడ్డాయి?
హండ్రెడ్ కావచ్చు.
Hundred rupees. మళ్ళీ ఆయన పదివేలు అనుకున్నారు, ఓన్లీ హండ్రెడే.
వేసుకో మమ్మీ.
సో ఇది అయ్యో అయ్యో ఇది ఏమో ఏంది వెళ్తే షెడ్డి గ్యాంగ్.
ఏ అమ్మమ్మ
ఏ మా Shetty gang,
చీకటి లేదా?
Shetty gang, Shetty gang, Shetty gang.
వేసుకో మమ్మీ.
కింద
ఇదంతా మా శెట్టి గ్యాంగ్.
ఓ షెడ్డి
ఈ శెట్టి గ్యాంగ్ చూడు ఎట్టున్నదో. అన్నీ కా ముగ్గురు, ముగ్గురు అవ్వ బిడ్డ కొడుకు.
మమ్మీ ఎంత అన్న
ఇట్రా ఇట్రా గిట్రా గిట్రా ఇట్రా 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 దగ్గర దారి దగ్గర దారి ఇటు వరి ఇటు వరి.
ఏ కలర్ మ్యాచ్ అయింది? ఇట్రా.
చూడు, కలర్ కలర్ మ్యాచింగ్. ఇది అయ్యా కొడుకు నో మ్యాచింగ్.
అయ్యో డ్రెస్ మ్యాచింగ్ మ్యాచింగ్
డ్రెస్సులు కూడా ఎట్లా వేసిందో, డ్రెస్సులు అడకదేయడం ఏం లేనట్టు.
మ్యాచింగ్ కింద మ్యాచింగ్.
దా ఏరా.
ఏం చూడు ఎట్లా కడుతుంది దీనికి మ్యాచింగ్ డ్రెస్సులు, మ్యాచింగ్ మ్యాచింగ్ పోతుర్రు మ్యాచింగ్లు అంతా. యో గైస్, యో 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 హలో యో యో మావాడు యో యో గిట్రారు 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 అందరు గిట్రారు గిట్రారు యో యో గాలంతా యో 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 డ్యాన్స్ డ్యాన్స్. మా మేడం అద్దంలో డ్యాన్స్ చేస్తుంది, ఇల్లు ఇక్కడ డ్యాన్స్ చేస్తుంది. చేలో బాబాయ్ నీకు పెళ్ళట కదా అంటారా?
బాబాయ్ నీకు పేరట
పిన్ని మంచిగుందా?
పిన్ని మంచిదా?
అవురా నీకు అంతేనట?
అందరు బాబాయ్కి అందరు పిన్నిలు
బాబాయ్కి అందరు పిల్లలట. ఎంతమంది ఉన్నారు?
పిల్లులు కాదు, అందరు అందరు పిన్నిలు.
ఎంతమంది ఉన్నారా?
One two three four
ఓ one two three four పిన్నిలు ఉన్నారట. ఎక్కడి నుంచి వచ్చారో తెలియదు.
four four అయిపోయినాక మరి ఫైవ్ అవుతుంది, సిక్స్ అవుతుంది.
చలో ఫోర్ అయిపోయినాక ఫైవ్ అయితే సిక్స్ అయితే ఏమైందిరా? ఏడవద్దు, you good bye, you you good bye. అట్లనే వేసుకోవాలి, తక్కేసుకోవద్దు. ఏ నువ్వు తక్కేసుకున్నావా? ఈడు
నేను చెప్పులు తీయాలి, పోతాయి ఆయన.
నీకు ఆ వాటర్ పోతున్నాయి, వాటర్ వస్తున్నాయి కదా,
వాటర్ అన్నయ్య
వస్తున్నాడా?
వస్తలేడు గోడు.
మరి పోపి ఇప్పుడు చిల్లర లేవు నా దగ్గర, ఆటోనే లేవు. ఇప్పుడు డెబ్బై రూపాయలు ఉన్నాయి, అలా ఓపియాలి పైసలు. ఏమంటారు తేజ్?
నా దగ్గర ఉన్నాయి.
ఎన్ని ఉన్నాయి చూపెట్టు. ఏది దీంతో పెట్రోల్ వస్తుంది మనకు?
పాప నువ్వా?
ఓకే ఓకే బాయ్ సాబ్, అందరం పోతున్నాం. ఇవాళ ముందర ఎక్కుతాడట, ముందర ఒక్కరోజు ఎక్కనియ. ఇసు తేజ కూర్చోరా నాన్న, నువ్వు జిల్లా కూర్చో. ఇప్పుడు ఇవాళ ఇవాళ ఒక్కరోజు కూర్చో, రేపు నుంచి కూర్చోద్దు. ఓకే కప్ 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 నడు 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 ఎక్క. ఇవాళ వన్ డేనే వన్ డేనే వన్ డేనే కూర్చోవాలి ఇవాళ. ఓకే ఏమ్రా నువ్వు గడ కూర్చోరా? అదే చెల్లెడుతుంది కదా, నువ్వు గుడ్ బై కదా, ఏమంటావు? గుడ్ బై కదా. నీ కన్నుకి ఏమైందిరా గట్లయింది? ఉబ్బింది, నిద్ర లేదా నీకు? ఉన్నదా? ఓకే ఎందుకు ఎందుకు చెప్పు చెప్పు ఎందుకు?
చెప్పులు ఎంత ఎంత? ఏం లేదు, అడుగుతారు కదా రేట్ ఎవరన్నా.
ఐదు వందలని
ఎక్కుతావా పమ్మంటావా?
ఇట్లా ఇట్లా ఎక్కువ వెనక ఎక్కువ ఏం కాదు. ఇవాళ ఒక్కరోజు ఇవాళ ఒక్కరోజు ఎక్కువ. సో ఫ్రెండ్స్ ఈ వీడియో ఇంతటితో ఆపేస్తున్నాం. ఏమంటావు? Bye bye, good night. Good night కాదు, సబ్స్క్రైబ్ చేయి, లైక్ చేయి, కామెంట్ చేయి, షేర్ చేయి, సపోర్ట్ చేయి. ఫుల్ వీడియో చూడు. ఏమంటున్నావు? చాలా మందికి హెల్పింగ్ అవుతుంది నా ద్వారా, అంతేనా? అంతేటా? Okay bye bye.